ఇప్పుడే మా ఫ్రెండ్స్ కూడా హైదరాబాద్ నుంచి వచ్చారనమాట. అందరం ఐదుగురము జమ్మూ రైల్వే స్టేషన్ నుంచి అయితే మేము బయటకు వెళ్తున్నాం. అక్కడ ఆల్రెడీ క్యాబ్ బుక్ చేస్తున్నాం. ఆల్రెడీ మా ఫ్రెండ్స్ క్యాబ్ అయితే బుక్ చేశారనమాట. వన్ కిలోమీటర్ వెళ్ళాలి నడుచుకుంటే క్యాబ్ దగ్గరికి. ఆ తర్వాత అక్కడ నుంచి పహల్గాం వెళ్తాం. చూడండి, మేమైతే రైల్వే స్టేషన్ నుంచి బయటికి వెళ్తున్నాం అనమాట.
ఆర్ఎఫ్ఐడి కార్డ్స్ తీసుకొని మా ఫ్రెండ్స్ అందరం కూడా రైల్వే స్టేషన్ నుంచి బయటకు వచ్చామన్నమాట. ఆ రైల్వే స్టేషన్ నుంచి బయటకు వచ్చిన రైట్ సైడ్ వెళ్ళాలి మనము. మేము బుక్ చేసుకునే క్యాబ్ అయితే వన్ కిలోమీటర్ దూరంలో అయితే పార్కింగ్ చేశారనమాట. ఎందుకంటే అక్కడ నుంచి రైల్వే స్టేషన్కు వచ్చే వెహికల్స్ అయితే రావన్నమాట. మొత్తం ఆర్మీ వాళ్ళు బంద్ చేశారు. చూడండి, రోడ్డు మీద వీళ్ళందరూ కూడా అమర్నాథ్ యాత్ర కోసం ఉన్న వాళ్ళే. చూడండి, క్యూలో నిలబడుకున్నారు. సో వీళ్ళు మా ఫ్రెండ్స్ అనమాట, హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు. అమర్నాథ్ యాత్ర అంతా మొత్తం టోటల్గా ఆర్మీ ఆధ్వర్యంలోనే నడుస్తుంది అనమాట. ఇంకా వేరే వాళ్ళ ప్రమేయం అనేది ఉండదు. బోర్డు నామమాత్రంగానే ఉంటుంది. మొత్తం అంతా ఆర్మీనే చూసుకుంటుంది. ఇది మా ఫ్రెండ్స్ అనమాట, ఆర్కే, ప్రదీప్, రంజిత్ వీళ్ళు అనమాట. చూడండి, వీళ్ళందరూ కూడా అమర్నాథ్ యాత్రకు వెళ్ళేదానికే యాత్రికులందరూ కూడా క్యూలలో నిలబడ్డారనమాట. చూడండి, మొత్తం ముళ్ళకంచె వేశారనమాట. ఆ వెహికల్స్ని అయితే ఏవి రానియరనమాట, అక్కడనే పార్కింగ్ చేసుకోవాలా. చూడండి, వీళ్ళంతా బస్సుల కోసం వెయిటింగ్ అనమాట. ఈ పక్క మొత్తం అంతా యాత్రికులందరూ. ఇవన్నీ టాయిలెట్స్, వచ్చిన యాత్రికులకి అందరికీ కూడా ఇబ్బంది లేకుండా టాయిలెట్స్ కూడా రోడ్డు పక్కనే ఏర్పాటు చేశారనమాట మొత్తం. సో ఒకసారి చూడండి, జమ్మూ కాశ్మీర్ రోడ్లు అనమాట. ఇవన్నీ భవన్లు, పంచాయతీ భవన్ ఇట్లాంటి ఒక ఐదారు భవనాలు ఉన్నాయన్నమాట. ఈ భవనాలన్నీ కూడా యాత్రికుల కోసం ఏర్పాటు చేసినట్టువే అమర్నాథ్ the board ఆధ్వర్యంలో. ఈ భవనాలలో అయితే మనం డార్మెటరీస్, రూమ్స్ బుక్ చేసుకోవచ్చు. కానీ మనకు కష్టం అనమాట. అవి మొత్తం ఎప్పుడు ఫిలప్ అయిపోతాయి. అంతా నార్త్ వాళ్ళకే మొత్తం ప్రయారిటీ ఉంటుంది. చూడండి, కొన్ని వందల మంది అయితే ఇక్కడ రోడ్డు మీద కూర్చున్నారనమాట వాళ్ళ బస్సులకు వెళ్ళేదానికి. ఇక మొత్తం చూడండి, ఎంత వందల మంది కూర్చున్నారు. మొత్తం ఆర్మీ అంతా ఉంది అనమాట. చూడండి ఒకసారి, అంతకుమించి ఒక్క అడుగు కూడా బయట పక్కకు వెళ్ళనివ్వరు అనమాట. చూడండి, వీళ్ళందరూ కూడా బస్సులు దానికోసమే వెయిట్ చేస్తున్నారనమాట.
ఫ్రెండ్స్, జమ్మూ రైల్వే స్టేషన్ నుంచి బయటకు వచ్చి వన్ కిలోమీటర్ వచ్చినామట. మేము బుక్ చేసుకున్న వెహికల్ ఇట్లా బయట ఉంది. మా ఫ్రెండ్స్ జమ్మూ ఎయిర్పోర్ట్లోనే వెహికల్ బుక్ చేసుకున్నారు. ఇక్కడ మన జ జమ్మూ రైల్వే స్టేషన్కి ఆ నుంచి పెహల్గాం వరకు. సో ప్రజెంట్ అయితే మేము క్యాబ్లో వెళ్తున్నాం అనమాట. క్యాబ్ ప్రైస్ ఎంత అనేది తర్వాత చెప్తా. ఏసీ క్యాబ్ చాలా ప్రశాంతంగా ఉంది. మిత్రులందరూ ఉన్నారు వెహికల్లో. చూడండి ఒకసారి.
వచ్చినాం. కాకపోతే ఢిల్లీలో వరకు ఇబ్బంది లేదు, కానీ ఢిల్లీ నుంచి జమ్మూకి వచ్చేటప్పుడు మాత్రం చాలా ఇబ్బంది అనిపించింది. ముఖ్యంగా అక్కడ వెదర్ ఎప్పుడు ఎలా మారుతుందో తెలియదు. సో ఆ వెదర్ ని చూసుకుని వాళ్ళు సిగ్నల్ ఇస్తారు, అప్పుడు బయలుదేరాల్సి ఉంటుంది. అంటే మనకి మాకు గంట సేపు లేట్ అయింది ఢిల్లీలో. అంటే ఢిల్లీకి వచ్చినప్పుడు హైదరాబాద్ నుంచి దాదాపు టూ అవర్స్ లేట్ అయింది. రెండు కూడా ఫ్రీక్వెన్సీగా టైం పరంగా కొంత తేడా ఉంది కాబట్టి ఇబ్బంది లేకుండా అవుతుంది. కానీ ఇక్కడికి వచ్చాక ఆల్రెడీ మేము ముందే కార్ మాట్లాడుకున్నాం. బాయ్ ఆప్కా నామ్ క్యా హై?
सर मेरा नाम मुदस्सर है।
క్యా?
मुदस्सर।
ముదస్సర్. ముదస్సర్ బాయ్ ఉన్నారు. జాఫర్ బాయ్ ద్వారా మనకి ఈయన పరిచయం అయ్యి ఆయన కార్లోనే వెళ్తున్నాం. చాలా ప్రశాంతంగా తీసుకెళ్తున్నాడు, అన్ని చోట్లకి ఆయనే తిప్పుతున్నాడు మాకు. తర్వాత ఆర్ఎఫ్ఐడి కార్డుకి వెళ్ళాం. మేము వచ్చేసరికి చాలా పెద్ద లైన్ ఉంటుందేమో ఎక్స్పెక్ట్ చేసాం, కానీ ఈ ఏడాది మొత్తం కూడా అక్కడ మంచి అరేంజ్మెంట్ చేశారు. అందుకని ఆర్ఎఫ్ఐడి కార్డు మేము వెళ్ళిన ఐదు నిమిషాల్లోనే ఆర్ఎఫ్ఐడి కార్డు అయితే వచ్చింది. సో ఇది మా ఎక్స్పీరియన్స్. సో ఇప్పుడు ఇక్కడ నుంచి పహల్గామ్ వెళ్తున్నాం. పహల్గామ్లో ఎలా ఉంటుందో చూద్దాం ఒకసారి. మేము క్యాబ్ ఎందుకు ఎంచుకున్నాం అంటే బస్సెస్ అయితే మార్నింగ్ సిక్స్ లోపల తీసుకోవాల్సి ఉంటుంది, అంటే టూ టు సిక్స్ వరకే ఉంటుంది. అది కాన్వాయ్ వెళ్ళాల్సి ఉంటుంది. ఆ టైంకి మాకు మ్యాచ్ కాలేదు, అందుకనే క్యాబ్ డైరెక్ట్ మాట్లాడుకున్నాం, దీంట్లోనే వెళ్ళిపోతున్నాం.
సో ఇదన్నమాట మా ఫ్రెండ్స్ ఎక్స్పీరియన్స్. హైదరాబాద్ నుంచి ఫ్లైట్కి వచ్చినారు ఢిల్లీకి, ఢిల్లీ నుంచి జమ్మూకి వచ్చినారు, జమ్మూ నుంచి క్యాబ్ బుక్ చేసుకొని డైరెక్ట్గా మన జమ్మూ రైల్వే స్టేషన్కి వచ్చినారు. అక్కడనే ఆర్ఎఫ్ఐ కార్డు తీసుకొని అందరం అయితే క్యాబ్లోనే వెళ్తున్నాం అనమాట. సో జర్నీ అయితే చూపిస్తా, మరి చూస్తూనే ఉండండి. ప్రజెంట్గా మేము పెహల్గాం వెళ్తున్నాం. మాకు అక్కడ నుంచి అనమాట అమర్నాథ్ యాత్రకి వెళ్ళేందుకు బుక్ చేసుకునేది టికెట్. సో చూడండి ఒకసారి జమ్మూ జమ్మూ చూడండి రోడ్లు ఎలా ఉన్నాయో. మేము first time Jammu Kashmir other స్టేట్స్కి రావడం. లాంగ్వేజ్ రాకపోతే చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి ఉంటుంది.
సార్లు పెట్టాడు ఈ లాంగ్వేజ్.
ఎవరైనా అదర్ స్టేట్స్ వెళ్ళేటట్టుకంటే కనీసం ఫండమెంటల్స్ హిందీ లాంగ్వేజ్ నేర్చుకోండి.
ఇది ఇచ్చామన్నా యాక్షన్ కెమెరా.
ఇదేమంటే ఫ్రెండ్స్, మా మొదటి నుంచి amarnath yatra అయితే అంత అన్సాటిస్ఫాక్షన్ అనమాట. గుంతకల్లు నుంచి ఢిల్లీ వరకు అయితే నరకం అనుభవించాం ట్రైన్లో. అసలు ఎక్స్పెక్ట్ చేయలే.
ఉంటే బాగా జనాల మధ్యలో
స్లీపర్ బుక్ చేసుకునే కానీ జనరల్లోగానే మాకు వచ్చేసినాం, జనరలే అనుకున్నాముగా. ఢిల్లీ దిగిన తర్వాత ఢిల్లీ నుంచి జమ్మూకు థర్డ్ డేస్ అయితే బుక్ చేసుకున్నాం మేము. దాంట్లో ప్రశాంతంగా వచ్చినాం అనమాట. సో ఇప్పుడే జమ్మూ కాశ్మీర్ ఇది జమ్మూ దాటిపోతున్నాం అనమాట. ఇది కొండలు చూడండి ఎలా ఉన్నాయో. జమ్మూ జమ్మూ చూడండి ఒకసారి ఎలా ఉందో. రోడ్ రోడ్లు చూడండి, జమ్మూ రోడ్లు పర్వాలే బాగానే ఉన్నాయి.
కన్స్ట్రక్షన్ జరుగుతుంది, రోడ్లు కన్స్ట్రక్షన్ జరుగు వర్క్ జరుగుతున్నాయి రోడ్లు.
పొరపాటున ట్రాఫిక్ ఏర్పడిందంటే కిలోమీటర్ల మేర వెహికల్స్ అయితే ఉండిపోతాయి అనమాట. మొత్తం అన్నీ గూడ్స్ లారీలే. జమ్మూ కాశ్మీర్లో ఎక్కడ మీకు బస్సులు అనేటివి కనపడవు. చూడండి, అన్నీ మొత్తం గూడ్స్ బండ్లే. మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే తవి రివర్ అనమాట, మెయిన్ రివరు జమ్మూ కాశ్మీర్లో.
ఇదేనా ఆర్కే తవి రివర్?
అందుకే జమ్మూ తవి రైల్వే స్టేషన్ అని కూడా అంటారు. చూడండి ఒకసారి తవి రివర్ ఎలా ఉందో. మొత్తం ట్రాఫిక్ అనమాట. మేము వెళ్ళినంత అంత ట్రాఫిక్కే. చూడండి ఒకసారి వెహికల్స్ అయితే వేరే సైడ్ నుంచి తిరుక్కుని పోతున్నాయి అనమాట. ఇది టోల్ గేట్ చూడండి, కొబ్బరి అమ్ముతున్నారు సైడ్. అంటే మామూలుగా చిన్న చిన్న కొబ్బరి పండ్లు ఇవన్నీ అమ్ముతుంటారు టోల్ గేట్ల దగ్గర. మనకెళ్ళి కూడా అమ్ముతుంటారు కదా, ఇక్కడ టోల్ గేట్ అనమాట. చూడండి ఒకసారి, ఫస్ట్ టోల్ గేట్ అయితే మేము దాటి వెళ్తున్నాం. జమ్మూ రైల్వే స్టేషన్ నుంచి పెహల్గాం దాదాపు రెండు వందల యాభై కిలోమీటర్లు. ఈ రెండు వందల యాభై కిలోమీటర్లు పొడుగున వెహికల్స్, గూడ్స్ బండ్లు తప్ప ఆర్టీసీ బస్సులు అయితే ఎక్కడా కనిపించలేదు. మొత్తం రెండు వందల యాభై కిలోమీటర్లు పొడుగునా ఎక్కడ కూడా మాకు ఆర్టీసీ బస్సులు అయితే కనిపించలేదు. మాకు కనిపించిన వెహికల్స్ అన్నీ మొత్తం ఆర్మీ వెహికల్స్ అనమాట. టోటల్ ఆర్మీ వెహికల్సే, ఆర్మీ ఆర్మీ వెహికల్స్ ఇవే తిరుగుతుంటాయి అనమాట. చూడండి, ఇది వచ్చేసి మొదటి టన్నెల్. ఇట్లాంటి టన్నెల్స్ ఒక మూడు నాలుగు వస్తాయన్నమాట మనం పెహల్గాం వెళ్ళే రూట్లో. టన్నెల్ అయితే ఈ టన్నెల్లో అతిపెద్దది డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ టన్నెల్ అనమాట. దాదాపు తొమ్మిది పాయింట్ ఐదు కిలోమీటర్ల ఈ టన్నెల్ ఉంటుంది. టన్నెల్ మాత్రం లోపల లైటింగ్ అద్భుతంగా ఉంటుంది. ఇట్లాంటి ఒక ఐదారు టన్నెల్ అయితే మనం చూడొచ్చు జమ్మూ నుంచి పెహల్గాం వెళ్ళేలోపు. ఇవి స్టార్టింగ్ చిన్న టన్నెల్స్ అనమాట.
చూడండి, టన్నల్ అయిపోయింది. మంచి వ్యూ ఉంది.
ఆకలి అవుతుంటే రోడ్ సైడ్ ఒక డాబా ఉంది, ఆ డాబా పక్కన ఆపాం మా వెహికల్స్ని. అందరం కూడా లోపలికి వెళ్ళి మా ఫ్రెండ్స్ అయితే రోటీ కర్రీ తీసుకున్నారు, నేను జీరా రైస్ తీసుకున్నాను అనమాట. పర్వాలేదు, బాగానే ఉంది టేస్ట్. ఎందుకంటే ఆకలి మీద ఉంటాం కదా, ఏవైనా కానీ పోతాయి లోనకైనా. చూడండి, అన్ని రోటీలు అనమాట.
మళ్ళీ ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఇట్లాంటి ట్రాఫిక్ జామ్లు అయితే మనం ఎన్నైనా చూడొచ్చు అన్నమాట. చూడండి మళ్ళీ మా వెహికల్ స్లో పోతుంది ఒక సైడ్ నుంచి. ఇక కిలోమీటర్లు కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్లు ఏర్పడతాయి. అంతేగా అన్నీ మొత్తం గూడ్స్ బండ్లు, పెట్రోల్ డీజిల్ ట్యాంకర్లు ఉంటాయన్నమాట, అన్నీ ఆ వెహికల్స్. ఇప్పుడు మనం ఎంటర్ అయ్యింది డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ టన్నెల్ అనమాట. మన దేశంలోనే అతి పెద్ద టన్నెల్ ఇదే, మొట్టమొదటిది. ఎనిమిది తొమ్మిది పాయింట్ ఐదు కిలోమీటర్లు ఈ టన్నెల్ అనమాట. టన్నెల్ లోపలైతే లైటింగ్ అద్భుతంగా ఉంటుంది. స్టూడెంట్స్ పర్వతాలు అయితే చాలా హైట్లో ఉంటాయి. ఒకసారి చూడండి ఎంత లోతులో నీళ్లు పారుతున్నాయో. ఈ నీళ్ళన్నీ వచ్చేసి పర్వతాల మీద ఏర్పడిన మంచంతా కరిగి ఈ వాటర్గా ఈ పారుతుంటాయి అన్నమాట. ఇది ఎంత లోతు ఉందంటే చాలా లోతు ఉంది. ఎందుకంటే మా నేను వీడియో తీసింది వెహికల్ నుంచి కాబట్టి అంత క్లారిటీ ఉండదు. అసలు రోడ్డు అయితే చాలా దారుణంగా ఉంటుంది అనమాట. పెహల్గాం వెళ్ళే రూటు రోడ్డు పనులు జరుగుతున్నాయి కాబట్టి రోడ్డు అయితే చాలా అధ్వానంగా ఉంటుంది. ఆడికి పోయేటాలకు నరకం కనిపిస్తుంది అనమాట. మేము మార్నింగ్ తొమ్మిది గంటలకు బయలుదేరాం జమ్మూ కాశ్మీర్ నుంచి వెహికల్లో. మేము పెహల్గాం వెళ్ళటాలకు సిక్స్ అయిందనమాట. అంటే ఎన్ని అవర్స్ టైం పట్టిందో చూడండి. జర్నీ ఎంత ఆలస్యంగా జరుగుతుంది అనేది ఒకసారి చూడండి. మొత్తం చూడండి వెహికల్స్ అన్నీ ఒక మనము ఒక కొండ మీద నుంచి వెళ్తామన్నమాట. వెహికల్స్ అన్నీ కూడా చూడండి కింద నీళ్ళు పారుతున్నాయి నది మాదిరి. ఇవన్నీ కొండల మీద ఉన్న మంచు కరిగి ఆ వాటర్ అంతా ఫ్లో అనమాట. ఇదంతా చూడండి ఒకసారి ఎంత హైట్ ఉన్నాయో చూడండి పర్వతాలు. ఇదంతా జమ్మూ నుంచి పెహల్గాం వెళ్ళే రూట్లో అనమాట. థర్టీ కిలోమీటర్స్ స్పీడ్ లిమిట్ అనమాట. ఎందుకంటే అంతకుమించి ఎక్కువ వెహికల్స్ వెళ్ళవు. ఒకవేళ వెళ్ళినా కానీ కంట్రోల్ అవ్వవు అనమాట. ఒకసారి చూడండి మీరు రోడ్డు ఎలా ఉంది, రోడ్డు పక్కనే ఎంత గుంతుందో చూడండి, ఎంత లోయ ఉందో చూడండి. పెద్ద పెద్ద భారీ చెట్లు. మాకైతే బస్సులు అయితే ఎక్కడా కనిపించట్లేదు, అన్నీ గూడ్స్ బండ్లే ఎక్కువగా, మొత్తం అన్నీ గూడ్స్ బండ్లే అనమాట. పెట్రోల్ ట్యాంకర్లు, డీజిల్ ట్యాంకర్లు, గూడ్స్ బండ్లు, మన క్యాబులు ఇవే అనమాట. ఆర్టీసీ బస్సులు అయితే ఎక్కడా కనిపించవు. మనము ఈ కొండలపైన అయితే టెంట్లు వేసుకొని జీవిస్తుంటారనమాట చాలామంది. మనము చైనాలో చూస్తుంటాం పెద్ద పెద్ద కొండల మీద చిన్న చిన్న ఇండ్లు కట్టుకుంటారు కదా, అట్లా మన వాళ్ళు కూడా జమ్మూలో కూడా అంత పెద్ద కొండల మీద టెంట్లు వేసుకొని జీవనాధారం చేస్తుంటారు అనమాట. వాళ్ళు జీవనం కొనసాగిస్తుంటారు. అసలు అంత పైకి సరుకులు ఎలా తీసుకుని వెళ్తారు అనేది మనకు ఆశ్చర్యం వేస్తుంది. కానీ కరెంటు, వాటర్ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయన్నమాట మొత్తం. అవైతే కనిపించవు అనమాట. అంత చిన్న బాలాగా కనిపిస్తాయి మనకు టెంట్లు. అంత హైట్ కొండ మీద వేసుకుంటారనమాట వాళ్ళు. మనకు అక్కడ కనిపిస్తున్నాయి కదా, అవే అనమాట టెంట్లు వేసుకొని ఉంటారు ఇక్కడ ప్రజలు. సో ఇక్కడైతే రోడ్డు వర్క్ పనులు జరుగుతున్నాయి చూడండి. మొత్తం కాంట్రాక్ట్ వర్క్ అంతా ఇక్కడనే జరుగుతుంది. కొక్లైన్లు, కంకర ఇవన్నీ కూడా ఇక్కడనే ఉన్నాయి చూడండి. ఇక్కడ జరిగేటివన్నీ మొత్తం బోర్డర్ రోడ్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ జరుగుతుంది. రోడ్డు కన్స్ట్రక్షన్ వర్క్ అయితే జరుగుతుంది చూడండి. మొత్తం అంతా మేము వెళ్ళే రూట్లో, పెహల్గాం వెళ్ళే రూట్లో చూడండి ఒకసారి. అంతా వన్ వే అనమాట, వన్ వేనే రూటు, డబుల్ రూట్ అయితే కాదు. చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి అనమాట. వెళ్ళకుంటే గిన చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సింది వస్తుంది అనమాట. మనం జమ్మూ నుంచి పెహల్గాం baltal బస్సు గురించి తెలుసుకుందాం అన్నాం కదా, చెప్తా. ఎట్టి పరిస్థితుల్లోనూ బస్సులు అయితే వెళ్ళొద్దండి. ఎందుకంటే బస్సులు అయితే ఎనీ టైం ఉండవు. మార్నింగ్ రెండు నుంచి ఐదు వరకు మాత్రమే బస్సెస్ అవైలబుల్ ఉంటాయి, అందుబాటులో ఉంటాయి. ఆ బస్సెస్ కూడా ఆర్మీ సెక్యూరిటీ మధ్యనే వెళ్తాయి అన్నమాట. పొరపాటున మీరు ఆరు గంటలకు వెళ్ళినా కానీ బస్సులు అయితే ఉండవు. మళ్ళీ నెక్స్ట్ డే రెండు వరకు వెయిట్ చేయాల్సిందే. ఒకవేళ మీరు బస్సులో వెళ్ళినా కానీ మీ ఒళ్ళు అయితే హూనమైపోతుంది. మా క్యాబే మార్నింగ్ తొమ్మిది గంటలకు బయలుదేరితే సాయంత్రం ఆరు గంటలకు పెహల్గాం వెళ్ళాం. అంటే ఎన్ని గంటల టైం పడుతుందో చూడండి. ఇక బస్సు అయితే ఇంకా చెప్పాల్సిన పని లేదనమాట. దయచేసి మీరు బస్సుల మీద అయితే ఆశ పెట్టుకోవద్దు, క్యాబ్స్లోనే వెళ్ళండి. మీ ప్రయాణం అయితే హ్యాపీగా ఉంటుంది. పొరపాటున మీరు బస్ కోసం వెయిట్ చేయాలనుకుంటే అది మీ ఇష్టం అనమాట. ఎందుకంటే ఎప్పుడంటే అప్పుడు బస్సులు ఉండవు. మార్నింగ్ రెండు నుంచి ఐదు వరకు మాత్రం బస్సులు ఉంటాయంట. అది భగవతి నగర్ ఇక్కడ నుంచి ఉంటాయన్నమాట. ఛార్జెస్ అయితే ఏడు వందల చేంజ్ అవుతుంది, తక్కువే. కానీ ఆ పర్టికులర్ టైంలో మాత్రమే మీకు బస్సులలో వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎవరు కూడా బస్సుల మీద ఆశ పెట్టుకోవద్దు, క్యాబ్స్లలోనే వెళ్ళండి. మాకైతే పర్ హెడ్కు రెండు వేల రూపాయలు ఛార్జ్ చేశారనమాట. ఐదు మందిమి మేము బ్యాచ్ కాబట్టి ఐదు మందిము క్యాబ్ మాట్లాడుకొని వెళ్ళాం. మీరు కూడా క్యాబ్ మాట్లాడుకొని వెళ్ళండి, బ్యాచ్ ఉంటే గిన. లేదంటే మినిమం పదిహేను వందలు వరకు ఛార్జ్ చేస్తారనమాట. అక్కడ షేరింగ్ క్యాబ్స్ ఉంటాయి, ఆ టెంపో ట్రావెలర్స్ ఇవి కూడా ఉంటాయన్నమాట. మీరు వెళ్ళాలనుకుంటే క్యాబ్స్లోనే వెళ్ళండి, ఎందుకంటే మీకు అదే బెస్ట్ అనమాట. మీరు ఎక్కడి నుంచో వస్తారు బస్సులలో వెళ్దామని, మీకు బస్సులలో వెళ్ళడం అయితే కుదరదు. ఎందుకంటే మరొకసారి చెప్తున్నా, మార్నింగ్ రెండు నుంచి ఐదు వరకు మాత్రమే ఆర్టీసీ బస్సులు ఉంటాయి. ఆ తర్వాత మీకు క్యాబ్స్, టెంపో ట్రావెలర్ ఇవి మాత్రమే అందుబాటులో ఉంటాయి అన్నమాట. ఒకవేళ మీరు బస్సులో వెళ్ళినా కానీ మీ బాడీ అయితే హూనమైపోతుంది. ఎందుకంటే అంత రోడ్లు అంత ఘోరంగా ఉంటాయి. కొన్ని చోట్ల కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది కాబట్టి కా మీరు ప్లీజ్ దయచేసి క్యాబ్లోనే వెళ్ళండి.
ఇప్పుడు మనము డేంజరస్ ఏరియాలోకి ఎంటర్ అయ్యామన్నమాట. అనంతనాగ్ అనంతనాగ్ జిల్లాలోనే పెహల్గం ఉందన్నమాట. అనంతనాగ్ అంటేనే చెప్పాల్సిన పని లేదు, టెర్రరిస్టుల స్వర్గధామం అనమాట. మనకి ఎక్కువగా ఎన్కౌంటర్లన్నీ అనంతనాగు, బారాముల్లా, కత్వా ఈ జిల్లాలే మనకు వినిపిస్తాయి. ఎక్కడ ఎన్కౌంటర్లు జరిగినా ఈ జిల్లాలోనే. ఇక్కడ మొత్తం పాపులేషన్ అంతా ముస్లింలే అనమాట. డామినేషన్ అంతా వాళ్ళదే ఎక్కువ. డామినేషన్ చెప్పాల్సిన పని లేదు, మొత్తం ముస్లింలే అనమాట వాళ్ళే. ఎక్కడ కనిపించినా ముస్లిమ్స్ ఉంటారు తప్ప మన హిందువులు అయితే ఉండరు. ఆర్మీ వాళ్ళు, ఇవన్నీ డేంజరస్ ఏరియాలు అనమాట. టెర్రరిస్టులు ఎక్కువగా ఉండేటి మనం చూస్తుంటాం టీవీలో ఎన్కౌంటర్లన్నీ ఈ జిల్లాలోనే జరుగుతుంటాయి. మనం పెహల్గాం వెళ్ళాలంటే మధ్యాహ్నం మూడు లోపే వెళ్ళే దారిలో మనం ఒక చెక్ పోస్ట్ వస్తుంది అనమాట. ఆ చెక్ పోస్ట్ దాటుకుని వెళ్ళాలి. పొరపాటున మూడు లోపు వెళ్ళలేకపోతే మీరు పెహల్ పెహల్గాం వెళ్ళలేరు అనమాట. మళ్ళీ మరుసటి వరకు మీరు అక్కడనే వెయిట్ చేయాల్సిందే. ఎందుకంటే మా డ్రైవర్ కొంచెం చాకచక్యంగా సెక్యూరిటీ ఉంటారు కదా చెక్ పోస్టు, వాళ్ళతో మాట్లాడి ఎట్నో ఒకట దాటుకునే విధంగా చేశాడు. మేము త్రీ థర్టీ ఫోర్ అయింది మేము ఆ చెక్ పోస్ట్ దాటుకునే. మా డ్రైవర్ కొంచెం తెలిసినోడు కాబట్టి మాట్లాడి మమ్మల్ని అయితే చెక్ పోస్ట్ దాటి వెళ్ళామన్నమాట. ఎవరైనా పొరపాటున మూడు మూడున్నర లోపు వెళ్ళకుంటే వాళ్ళు అక్కడనే ఉండాల్సిందే అనమాట. మరుసటి రోజు వరకు వెయిట్ చేయాల్సిందే, ఇంకా వేరే మార్గం అయితే ఉండదు. ఇంకా డ్రైవరు చాకచక్యంగా మాట్లాడి ఏదైనా చెప్పుకొని పోనిస్తే తప్ప వెళ్ళేదానికి అవకాశం ఉండదు. ఒకసారి చూడండి ఇల్లులు ఎలా ఉన్నాయో. ఇక్కడ ఉన్న ఊర్ల పేర్లు అయితే నాకు తెలియదు అనమాట, ఎందుకంటే మొత్తం అంతా హిందీలోనే ఉంటాయి, ఇంగ్లీష్లో ఎక్కడా ఉండవు. చూడండి ఇల్లులు ఎలా ఉన్నాయో చూడండి. ఒక మోస్తరు టౌన్ అనమాట ఇది.
वो कहाँ से भी बल्तल आने से टाइमिंग रहता है, क्लोज टाइमिंग, ओपनिंग टाइमिंग करके।
చూడండి ఎలా ఉన్నాయో.
आप आप चार बजे के बाद आप देख लो कहीं टूरिस्ट
नहीं नहीं, अभी baltal को रा, रात में एक बजे आए सकते, नौ बजे नहीं तो दस बजे, तब उस दिन रुकना पड़ेगा,
साढ़े हाँ साढ़े छः बजे वहाँ से सात बजे।
तब तक तो उधर रुकना पड़ेगा पक्का।
हाँ, वहाँ वहाँ तो इंतजाम अच्छा है, टेंट शेंट लगे हैं, अच्छी सुविधा है, बाथरूम वाशरूम सब सब कुछ है, लंगर शंगर है, वहाँ टेंशन नहीं।
हाँ हाँ हाँ। तो पहलगाम में
पहलगाम से वापस आओगे तो रास्ते में कहीं एक जगह रात को रुकना पड़ेगा।
ओ वहाँ में उधर से आते, baltal से ही आते राइट। परसों आने के बाद उसी दिन हम आना उधर baltal.
baltal से एक ही में दिन में पूरा होता है, यहाँ से दो दिन लगता है।
हाँ हाँ वही वही, हाँ वही वही। ఇది పెట్టచ్చు కదా సార్, మార్నింగ్ బాగుంటుంది. ఇది పెట్టచ్చు. అనంతరం
नहीं, आपको जाना पड़ेगा।
మనమైతే ఇప్పుడు పెహల్గాంలోకి ఎంటర్ అవుతున్నాం. చూడండి, welcome to Pahalgam అని బోర్డు ఉంది చూడండి
అది తెరుచుకుంది.
अस्सलाम वालेकुम।
ఒకసారి.
शुक्र अल्हम्दुलिल्लाह।
అయితే ఏమంటే సిగరెట్ నుంచి మ్యాటర్ అంటాడు.
మనమైతే ఇప్పుడు ఎంటర్ అవుతున్నాం అనమాట పెహల్గాంలోకి.
पहलगाम।
అది చెక్ పోస్ట్ ఉంటుంది.
बह आउस जम्मि पेठ वुनि ओरे पकान।
సిగరెట్ నుంచి మ్యాటర్ అంటాడు.
बह आउस ओरे क्या वुनि जम्मि।
డైరెక్ట్గా ఆయనకి సాయంత్రం ఫోన్ చేస్తా అన్నాను.
अवे अवे।
దగ్గర టైం ఎంత అయింది?
ఈ కొబ్బరి ఎట్లా అమ్ముతున్నారు నాకు అర్థం కావట్లేదు.
यार ना फ्लाइट गई ज़ घंटे लेट, तम कोर मे लेट।
ఏ మనకి హైదరాబాద్ లో ఉండవు కొబ్బరితో పాటు మనకి ఆ ఎర్ర స్వీట్ ఒకటి పెడతారు,
స్వీట్ ఉంటే
अल्लाह ताला तम वोट मे पट, बह द्रामुत दह बजे, मगर योर ژور बजे बज आसान।
స్టాల్ పెట్టేస్తారు.
అయితే యాభై రూపాయలు ఆర్కే.
कोत भैया पचा पचा। मगर बह मा पन्ने चंद दिवान। हेलो।
వీళ్ళ టోల్ గేట్.
रनिस सत कर कत न वोनुई मे। हाँ।
సో మనమైతే పెహల్గాంలోకి ఎంటర్ అయ్యాం, వచ్చామన్నమాట. ఇక్కడనే క్యాబ్స్ అన్నీ మొత్తం ఆఫ్ చేస్తారనమాట. ఇక్కడనే యాత్రికులందరూ దిగి ఇక్కడనే చెకింగ్ అనమాట. మెయిన్ చెకింగ్ ఇక్కడనే జరుగుతుంది. ఎవరైనా సరే ఇక్కడ చెకింగ్ చేసిన తర్వాతనే మనం వెళ్ళేదానికి ఉంటుంది అనమాట. చూడండి, ఇక్కడ క్యూ లైన్లో మనకు ఐఆర్ఎఫ్ కార్డు ఇచ్చారు కదా, ఆ ఐఆర్ఎఫ్ కార్డే మనకు మొత్తం జర్నీ amarnath yatra అయిపోయేంత వరకు అదే ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ మనము స్కాన్ చేయాలన్నమాట. స్కాన్ చేస్తే డిస్ప్లే మీద మన ఫోటో, మన బయోడేటా అంతా మొత్తం వస్తుంది అనమాట. దాని మీద వచ్చిన తర్వాత మామూలుగా చెకింగ్ చేస్తారనమాట. ఏవైనా ఉన్నాయా వెపన్స్ ఇట్లాంటివన్నీ చూడండి. వీళ్ళంతా కూడా చెకింగ్ కంప్లీట్ అయిపోయి వచ్చిన వాళ్ళు అనమాట యాత్రికులందరూ. చూడండి, చెకింగ్ అంతా అయిపోయిన తర్వాత మన వెహికల్స్ ఎక్కి మళ్ళీ మనం రూములు తీసుకోవాలన్నా లేకపోతే గిన ఆ టెంట్లలో ఉండాలనేది మన ఇష్టం అనమాట. చూడండి, ఇదంతా మొత్తము జమ్మూ కాశ్మీర్ పోలీసులు ఉంటారు ఇక్కడంతా. మళ్ళీ మా వెహికల్స్ ఎక్కామంట. మా వెహికల్స్ ఎక్కి ఒక టూ కిలోమీటర్స్ త్రీ కిలోమీటర్స్ లోపలికి వెళ్ళాలన్నమాట పెహల్గాం వెళ్ళాలంటే మనము.
భయ్యా
చూడండి, మళ్ళీ మేమందరం క్యాబ్లు ఎక్కి మా డ్రైవర్
यूट्यूब का नाम बोलो।
యూట్యూబ్ నెంబర్
అనమాట. చూడండి, చాలా మంచి వ్యక్తి మా driver,
Number
number phone number mention చేస్తా యూట్యూబ్లో.
Misir పేరు, చాలా మంచి వ్యక్తి.
ఓకే ఓకే.
మమ్మల్ని అయితే హ్యాపీగా తీసుకొచ్చాడు క్యాబ్లో.
హాయ్ గాయస్, అందరికీ గుడ్ ఈవినింగ్. పెహల్గాం అయితే చేరుకున్నాం ఉదయం జమ్మూ నుంచి క్యాబ్లో. ఇక్కడ రూమ్ తీసుకున్నాం, సన్టాప్ గెస్ట్ హౌస్. ఫ్రెష్ అప్ అయినాం. ఇప్పుడైతే షాపింగ్ వెళ్తున్నాం అనమాట మేము పెహల్గాంలో. వచ్చేటప్పుడే మా ఆర్ఎఫ్ఐ కార్డులు చెక్కింగ్ కూడా మొత్తం అంతా అయిపోయింది అనమాట. మార్నింగ్ లెవెన్కి బయలుదేరితే ఫోర్ థర్టీ ఫైవ్కి అయితే మేము పెహల్గాం చేరుకున్నాం. యాక్చువల్గా అయితే ఇప్పుడు టైం ఏడున్నర అవుతుంది, కానీ ఇక్కడ ఐదు గంటల ఆరు గంటలు అయినట్టు కనిపిస్తుంది చూడు వెదరు. మనకల్లి అయితే ఈ పాటికి నైట్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే షాపింగ్ వెళ్తున్నాం పెహల్గాంలో. చూడండి షాపింగ్ ఎలా ఉంటుంది.
పెహల్గంలో మేము తీసుకున్న రూమ్ అనమాట ఇది. ఈ రూమ్ వచ్చేసి రెండు వేల ఐదు వందలు, ఫైవ్ మెంబర్స్. షాపింగ్ ఇంకో వీడియో పెడతానమాట సపరేట్గా. పెహల్గంలో మేము చేసిన షాపింగ్ చూడండి మా రూమ్ ఎలా ఉందో. ఫ్యాన్లు అయితే ఉండవు అనమాట ఇక్కడ పెహల్గంలో. ఏ రూమ్లలో లాడ్జింగ్లలో ఎక్కడ చూసినా కానీ ఫ్యాన్లు అయితే ఉండవు. ఎందుకంటే సాయంత్రం అయితే చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఫ్యాన్లు అవసరం లే. అంటే ఎక్కడ చూసినా కానీ ఏ మనం ఎక్కడికి వెళ్ళినా కానీ ఫ్యాన్లు అయితే ఉండవు అనమాట. రూమ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది, బాగుంది. ఐదు మందికి వచ్చేసి రెండు వేల ఐదు వందల రూపాయలు అంట ఛార్జ్ చేశారు. మనకు హాట్ వాటర్ కూడా ఉంటుంది, ఫుల్ హాట్ వాటర్ అనమాట స్నానం చేసేదానికి. చాలా బాగుంది రూము. కొందరు టెంట్లు తీసుకుంటారనమాట, ఐదు వందలు ఆరు వందలు అలా ఉంటాయి టెంట్ అనమాట. బ్యాచ్లో వస్తే ఎవరైనా ఐదు మంది ఆరు మంది వస్తే గిన వాళ్ళు ఎక్కువగా రూమ్సే ప్రిఫర్ చేస్తారనమాట. చూడండి మా రూమ్ ఎలా ఉందో. ఫ్రెండ్స్ అందరం అలసిపోయినారనమాట, సేద తీరుతున్నారు రూమ్లో.